ఫ్రెండ్స్, ఇప్పుడు మన కడప నగరంలో అమ్మ చేతి వంట అనే హోటల్ ఇక్కడ ఓపెన్ చేశారు ఇవాళ. ఈ హోటల్ వచ్చేసి కడప నగరంలో విశ్వేశ్వర సర్కిల్లో ఉంది. ఈ లోపల ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఇంకా తన్ని మొత్తం నేను వీడియోలు చూపిస్తాను, చూస్తూనే ఉండండి. విశ్వేశ్వర సర్కిల్, ఈ సర్కిల్లో చూడండి, ఇదో ఎదురుగానే అమ్మ చేతి వంట హోటల్ ఉంది.
पंद्रह पंद्रह इंच खाली।
అంటూ అమ్మ చేతి వంట గత మూడు సంవత్సరాల నుంచి కేఎస్ క్యాటరింగ్ వాళ్ళు నాణ్యమైన భోజనాలు, నాణ్యమైన కూరలతో, కర్రీలతో గత మూడు సంవత్సరాలతో రిచ్ పీపుల్కి అందరికీ వంట చేసి సర్వ్ చేసి మంచి పేరు పొందినాము. ఇప్పుడు కర్రీ పాయింట్ పెట్టడం ఏమనగా గతంలో ఎక్కడ లేనట్టుగా క్వాలిటీగా రుచిగా కర్రీ పాయింట్ పెట్టినాము. ఈ కర్రీ పాయింట్ ప్రతి ఒక్కరూ ఇరవై రూపాయలు కర్రీ ఉండడం వల్ల ప్రతి ఒక్కరు తింటారని కోరుకుంటున్నాము. ఒక రిచ్ అంటే ఒక పెళ్లిలోనే చేస్తున్నాము. పెళ్లిలో రిచ్ పీపుల్సే ఉంటారు. ప్రతి ఒక్కరికి మామూలు పీపుల్ కూడా మేము మా వంట అందరికీ చేరాలని చెప్పి మేము కర్రీ పాయింట్ పెట్టినాము. నాణ్యంగా రుచికరంగా బాగా చేస్తున్నామని కోరుతున్నాము.
మనగా కర్రీ పాయింట్లు ఏమేమి ఐటమ్స్ ఉన్నాయన్నా?
మా కర్రీ పాయింట్లో పప్పు, రసము, గుత్తొంకాయ, చిక్కుడుకాయ, తాలింపులు ప్రతి ఒక్కటి ఉంటాయి. ఉల్లగడ్డ తాలింపు, కిచిడి, ఓలిగ, చపాతి, పరోటా, కుర్మా, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క ఐటమ్ నాణ్యతగా ఉంటుంది, నీట్నెస్గా ఉంటుందని కోరుతున్నాను.
ఓన్లీ వెజిటేరియనా ఏమైనా పట్టి?
ఓన్లీ వెజిటేరియన్ అన్న. క్యాటరింగ్ అయితే వెజ్ నాన్ వెజ్ రెండు ఉన్నాయి మా దగ్గర.
మీ పేరేనా?
మా పేరు P Sher Khan.
అన్న మీ మొబైల్ నెంబర్ అన్న, catering mobile number.
Catering mobile number sir ఒక నిమిషం అన్న చేసుకుంటావా?
సార్ రామని చెప్పండి.
అమ్మ చేతి వంట కేఎస్ క్యాటరింగ్ వారి మా సార్ వారి number nine double eight double five six two four eight five. మా కస్టమర్లందరికీ ప్రతి ఒక్కరి ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ వచ్చి మా అమ్మ చేతి వంట కర్రీస్ అన్ని ఆస్వాదించాలని కోరుకుంటున్నాను. మనకేమైనా పాటు కర్రీస్ పాయింట్ మా వద్ద స్పెషల్ కర్రీస్ వచ్చి పప్పు, మిరియాల రసము, మునక్కాయ సాంబారు, ఉలువల చారు, బీరకాయ కర్రీ, బెండకాయ కర్రీ, బెండకాయ తాలింపు, చిక్కుడుకాయ తాలింపు, ఉల్లగడ్డ తాలింపు, బీట్రూట్ తాలింపు, వేరుశనగ చట్నీ, పుల్లగూర ప్లస్ టమాటాకాయ కర్రీ చట్నీ అన్నీ ప్రతి ఒక్కటి ఉంటాయని కోరుకుంటున్నాను. ఇంకా కొత్త కొత్త కర్రీస్ కూడా ఉంటాయి, అన్నీ చెప్పలేకపోతున్నాము. కావాలా అన్ని ప్రతి ఒక్క కర్రీ ఇక్కడ నాణ్యతగా ఉంటుంది. ప్రతి ఒక్కరు తిని ఆస్వాదించాలని కోరుకుంటున్నాము.